మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డిపై సంచలన వ్యాఖ్యలు చేసిన కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి. మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి నిజాలు మాట్లాడాలి. 2023లో ఇండోర్ సోలార్ కంపెనీ వచ్చింది. మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి అనేమడుగు సర్వాయపాలెం భూములు ధారాదత్తం చేశారు. ఎన్నికల కన్నా ముందే రైతులకు నోటీసులు అందాయి. టీడీపీ రావడంతో ఇండోర్ సోలార్ను కరేడు వైపు తరలించారు. టీడీపీ పాలనలోనే బీపీసీల్ ఇండస్ట్రీ రావడం జరిగింది. ఇంకా భూములు తీసుకోలేదు, కంపెనీలు కూడా కట్టలేదు. రాత్రిపూట వచ్చే కలలు నిజము కాదు ప్రతాపరెడ్డి. మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి ఎలా మాట్లాడుతున్నారో అర్థం కావడం లేదు. చెన్నై పాలెం ప్రాంతాల్లో భూసేకరణ జరగలేదు. మాజీ ఎమ్మెల్యే మాట్లాడిన తీరు చూస్తే ఆరోగ్యం సరిగా లేదనిపిస్తుంది. వైజాగ్ వెళితే ఆరోగ్యం బాగుంటుందేమో అన్నారు ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి.
ప్రజలందరూ కూడా వాస్తవాలు తెలుసుకోవాలి, అది మీ ద్వారానే సాధ్యమవుతుందనే ఉద్దేశంతో ఈ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేస్తున్నాం. ముఖ్యంగా ప్రధానమంత్రి మోడీ గారు ఆంధ్రప్రదేశ్కి 17 మెడికల్ కాలేజీలు మంజూరు చేస్తే ఈ 17 కాలేజీలకి 1500 కోట్ల రూపాయలు అమౌంట్ కూడా ఆంధ్రప్రదేశ్కి వెచ్చించడం జరిగింది. గత ప్రభుత్వం రాక్షస ప్రభుత్వం టెండర్లు పిలిచారు, కాంట్రాక్టర్లకు వర్కులు ఇచ్చారు, కాంట్రాక్టర్ల దగ్గర కమిషన్లని తీసుకున్నారు. ఎక్కడా కూడా కాలేజీలను పూర్తి చేసి తరగతి గదుల్లో స్టూడెంట్స్కి ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. ఒక్కొక్క కాలేజీ ఒక్కొక్క రకమైన స్టేజీల్లో ఉన్నాయి ఈ రోజున. ఈ పరిస్థితుల్లో విధ్వంసమైనటువంటి రాష్ట్రం నుంచి ప్రజలందరినీ కూడా ఆరోగ్యవంతులు చేయాలి, అందరికీ కూడా ఆరోగ్యం అందుబాటులో తీసుకురావాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పబ్లిక్ అండ్ ప్రైవేట్ యాజమాన్యం కింద మెడికల్ కాలేజీలు కానీ తీసుకొస్తే మెడికల్ కాలేజీలో వైద్యం అనేది మెరుగైన వైద్యాన్ని అందించడానికి అవకాశం ఉంటుందని ఈ రోజున ప్రైవేటు పబ్లిక్ యాజమాన్యంలో ఈ 17 కాలేజీలు ఇవ్వడం జరిగింది. ఇప్పటికే కేంద్రం, రాష్ట్ర ప్రభుత్వాలు అన్నీ కూడా పబ్లిక్ అండ్ ప్రైవేట్ యాజమాన్యంలో నిర్వహిస్తున్నాయి. కృష్ణపట్నం పోర్టు ప్రభుత్వ ప్రైవేట్ యాజమాన్యంలో నిర్వహిస్తున్నారు. హైదరాబాద్ ఎయిర్పోర్టు GMR and ప్రభుత్వమే మెయింటైన్ చేస్తుంది. ఢిల్లీ ఎయిర్పోర్టు, బాంబే ఎయిర్పోర్టు అన్నీ కూడా ఇప్పట్లో ప్రభుత్వ కంట్రోల్లో కంటే ప్రైవేటు కంట్రోల్లో ఉంటే మెయింటెనెన్స్ బాగుంటుందనే ఉద్దేశంతో ప్రభుత్వ కంట్రోల్లో ప్రైవేటు యాజమాన్యం మెయింటైన్ చేసేటట్టుగా ఈరోజు మెడికల్ కాలేజీలు కూడా తీసుకురావడం జరిగింది. ఈ 17 మెడికల్ కాలేజీలు పూర్తయితే అదనంగా ఆంధ్రప్రదేశ్కి మన విద్యార్థులు చదువుకునేదానికి ఒక్కొక్క కాలేజీకి 100 సీట్ల లెక్కన 1700 సీట్లు మెడికల్ సీట్లు పెరగబోతున్నాయి.
8,775 కోట్లు పెట్టి ఈ కాలేజీలు కట్టాల్సిన అవసరం ఉంది. కేంద్రం ఇచ్చింది 1,500 కోట్లు. 7,275 కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఖర్చు పెట్టుకుంటూ పోతే ఉన్నటువంటి సంక్షేమాలు, ఉన్నటువంటి డెవలప్మెంట్లు అన్నీ కూడా కుంటుపడే పరిస్థితి ఉంది. కాబట్టి దూరదృష్టితో, ముందు చూపుతో మా ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున ప్రైవేటు పబ్లిక్ యాజమాన్యం కింద ఇవ్వటం జరిగింది. రాబోయే 2 సంవత్సరాల్లోనే మెడికల్ కాలేజీలు అన్నీ కూడా పూర్తవుతాయి. మెడికల్ కాలేజీలు అధునాతన సాంకేతిక టెక్నాలజీతో హాస్పిటల్ అన్నీ కూడా ప్రారంభమవుతాయి. ఎక్కడికక్కడ పేద బడుగు బలహీన వర్గాల పేదలందరూ కూడా హాస్పిటల్లో ఉచితంగా వైద్యాన్ని తీసుకునేదానికి అవకాశం ఉంది. ఈరోజు నెల్లూరులో ప్రైవేటు మెడికల్ కాలేజీ ఉంది, గవర్నమెంట్ మెడికల్ కాలేజీ ఉంది. నారాయణ గారి ప్రైవేట్ మెడికల్ కాలేజీకి అందరూ కూడా వైద్యం కోసం వెళుతున్నారే తప్ప మెడికల్ కాలేజీకి వెళ్ళటానికి ఏ ఒక్కరు కూడా సహకరించరు. కారణం, జీవితంలో అన్నిటికంటే జీవితం అనేది చాలా ముఖ్యం, ప్రాణం అనేది చాలా ముఖ్యం. ప్రాణాన్ని ఎక్కడ మెరుగైన వైద్యం దక్కుతుందో ఆడికి వెళ్ళటం ఆనవాయితీ. కాబట్టి అందరి కూడా పేషెంట్ల యొక్క మనోభావాలకు అనుగుణంగా ఉండే విధంగా ముఖ్యమంత్రి గారు దూర చూపుతో ఈరోజు ప్రైవేట్ యాజమాన్యం చేతికి మెడికల్ కాలేజీలు అప్పచెబితే దాన్ని దుర్మార్గంగా ఈ రోజున 5 సంవత్సరాలు రాష్ట్రాన్ని పీల్చింది కాకుండా అభివృద్ధి జరుగుతుంటే అభివృద్ధిని కుంటుపడేటట్టు చేయాలని, ప్రజల్లో లేనిపోని అపోహలు తీసుకురావాలని, ఏదో కళ్ళబొల్లి మాటలు చెప్పి వాళ్ళలో భయాందోళనలు క్రియేట్ చేయడానికి ముఖ్యంగా కావలి నియోజకవర్గంలో వైసీపీ నాయకులు ఇంటింటికి వెళ్ళి దుష్ప్రచారాన్ని చేస్తున్నటువంటి విషయాన్ని మీ ద్వారా ప్రజలందరూ కూడా తెలియాలని, ప్రజలందరూ వాస్తవాలు తెలుసుకోండి, జరిగినటువంటి వాస్తవాలు తెలుసుకోండి. వైసీపీ హయాంలో శాంక్షన్ అయినటువంటి మెడికల్ కాలేజీలు ఏమైనట్టు, ఆ మెడికల్ కాలేజీలు ఎక్కడ ఉన్నా ఎక్కడ ప్రారంభమైనట్టు, నిరుపయోగమైన మెడికల్ కాలేజీలను ఈరోజు ట్రాక్ మీద తెచ్చిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ప్రజలకి అవసర సౌకర్యాలు కల్పించే విధంగా తొందరలో పూర్తి చేస్తున్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ప్రజలందరూ కూడా వాస్తవాన్ని గ్రహించాలని మీ ద్వారా తెలియజేస్తూ, వైసీపీ వాళ్ళకి ప్రజల్లో ఉనికిని కోల్పోయారు. ముఖ్యంగా కావలి మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి తనను ప్రజలు మర్చిపోయారు. తను చేసిన అరాచకాలు, తను అమ్ముకున్న గంజాయి, తాను దోచుకున్న ఆస్తులు, ఇవన్నీ ప్రజలు గుర్తించుకుని తను వస్తుంటే పక్కకి వెళ్ళిపోయే పరిస్థితి వస్తుందని ఈ రోజున దానికి విరుగుడుగా మెడికల్ కాలేజీల పేరుతో ఈరోజు ప్రజల్లోకి వెళ్ళి ప్రశాంతంగా జీవించేటువంటి ప్రజల్లో ఈరోజు ఆందోళన తెచ్చే విధంగా ప్రవర్తించడం ఇది మంచి పద్ధతి కాదనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నా.
ప్రజాస్వామ్యంలో వాస్తవాలు చెప్పాలి తప్ప అవాస్తవాలను ప్రజలకి చెప్పి ప్రజల్ని వేరే రకంగా చేయటం మంచి పద్ధతి కాదనే విషయాన్ని కూడా ప్రతాప్ కుమార్ రెడ్డికి తెలియజేస్తున్నా. ఈ సందర్భంగా ఇంకొక విషయాన్ని, అసలు ప్రధానమైనటువంటి అంశాన్ని మీ అందరి దృష్టికి తీసుకురావాలి. కావలి నియోజకవర్గంలో 2023 డిసెంబర్ నెలలో ఇండోసోలార్ కంపెనీకి ఆనిమడుగు సర్వాయిపాలెం ల్యాండ్ని ప్రతాప్ కుమార్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్న టైంలో ఆ రెండు కూడా ఇండోసోల్కి దారాదత్తం చేయడం జరిగింది. ఎలక్షన్స్ ముందే రైతాంగానికి నోటీసులన్నీ కూడా ఇవ్వటం కూడా జరిగింది. ఎలక్షన్ అప్పుడు ప్రజలందరూ కూడా మా దృష్టికి తీసుకురావటం జరిగింది. ఈ రోజున అభివృద్ధి ప్రదాత అయినటువంటి చంద్రబాబు నాయకత్వంలో ఈరోజు ఇండోసోలార్ కంపెనీ వస్తే పొల్యూషన్ ఎక్కువగా ఉంటుందని దాన్ని కరేడు వైపుకి తరలించి ఈ రోజున మన కావలి నియోజకవర్గానికి బీపీసీఎల్ ఇండస్ట్రీని తీసుకొస్తుంటే 3 రోజుల కిందట ప్రతాప్ కుమార్ రెడ్డి ఒక ప్రెస్ మీట్ పెట్టాడు. మీరందరూ కూడా అటెండ్ అయి ఉంటారు. ఎలా 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా పనిచేశాడో నాకు అర్థం కాలేదు అతని గురించి. అతను చదువుకున్నాడా, లేదా నేను మెంటల్ ఎక్కిందా, లేదంటే ఆరోగ్యం ఏమైనా క్షీణించిందా, లేదంటే 10 సంవత్సరాలు దోచుకున్నది పోతుందనే బాధతో డిప్రెషన్లో ఉన్నాడా తెలియకుండా ఈరోజు అతను మాట్లాడుతుంటే నాకు అనిపించింది, అతను కానీ వస్తే ఏదన్నా ఒక ప్రభుత్వ హాస్పిటల్కి తీసుకుపోయి ట్రీట్మెంట్ ఇప్పిద్దామని నాకు అనిపిస్తుంది. అతని సాయి చూస్తే చాలా జాలిగా ఉంది. అతని సాయి చూస్తుంటే చాలా జాలిగా ఉంది. ఈ రోజుకి చెన్నాయిపాలెం గ్రామంలో ఒక్క ఎకరా కూడా ప్రభుత్వం ఇంకా భూమే తీసుకోలేదు, ఇంకా అక్కడ ఇండస్ట్రీలే కట్టలేదు. మా ఓడికి మాత్రం ఇండస్ట్రీలు కట్టినట్టే కల వచ్చినట్టుంది, అక్కడున్న పొలాలన్నీ తీసుకున్నట్టే కల వచ్చినట్టుంది, అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వలేదు అనేటువంటి బాధ కూడా కళ్ళలోకి వచ్చి ఆ కళను నిజం చేద్దామని పాపం రోడ్డుకి ఈరోజు దొల్లాడుతున్నాడు. నాకు ఎందుకో అనిపిస్తుంది ఇతనికి వెంటనే వైజాగ్కి తరలిస్తే కావలి బాగుంటుందేమోనని అటువంటి ఆలోచన నాలో వస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. 10 సంవత్సరాలు పనిచేసిన ఎమ్మెల్యేని ఇటువంటి వ్యక్తిగా ప్రజలు ఓట్లేసింది అని ఈరోజు ఆ చెన్నాయిపాలెం వాళ్ళు నవ్వుకుంటుంటే ఎమ్మెల్యేగా నాకు కూడా చాలా బాధేస్తుంది. నేను కూడా ఎమ్మెల్యేనే. ఆయన 10 సంవత్సరాలకి దాపు ఆయన ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఎమ్మెల్యే.